హలో అండి, welcome back to my channel Home Melodies. ఈరోజు కొత్తిమీర పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే రెండు కట్టల కొత్తిమీరని తీసుకున్నాను. కొత్తిమీరని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు ఇసుకేమీ లేకుండా బాగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ మినప్పప్పు వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత వన్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే వేయించుకున్న పల్లీలు వేసుకుంటున్నాను. ముందుగా పల్లీలు వేయించుకోవాలి అనుకుంటే ముందుగా వేసేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో నువ్వులు టూ స్పూన్స్ వరకు నువ్వులను అయితే వేసుకుని కొంచెం వేయించుకున్న తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలని, ఒక ఐదారు ఎండుమిరపకాయలని వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇక్కడ నేను రెండు తీసుకుంటున్నాను. ఇవి వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి కూడా ఎండుమిరపకాయలు కొంచెం కలర్ మారినాయి అంటే తీసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు త్వరగానే ఏగిపోతాయి. కొంచెం ఎండుమిరపకాయలు రంగు మారినాయి కదా, ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపల టమాటోస్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గడానికి ఒక స్పూన్ వరకు సరిపడినంత సాల్ట్ని అయితే వేసేస్తున్నాను. ఇందులో కొంచెం చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. సాల్ట్ని అయితే టూ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. టమాటాలను తొందరగా మగ్గడానికి ఇలా సాల్ట్ని అయితే వేసేసుకున్నామంటే తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడైతే కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర అంతా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుతూ కొంచెం వేయించుకున్నామంటే తొందరగానే మగ్గిపోతుంది కొత్తిమీర. కొత్తిమీర వేసాక ఇలా కలుపుతూ ఉండాలి. మూత పెట్టవసరం లేదండి, తొందరగానే మగ్గిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే దగ్గరగా మగ్గిపోతే సరిపోతుంది. బాగా వేయించే అవసరం లేదు. ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకునే లోపల ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పప్పులు ఇవన్నీ కూడా దీంట్లో గ్రైండ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. దీంట్లో నేను ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో చల్లారి పెట్టుకున్న కొత్తిమీర, టమాటాలను కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నామంటే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. దీనికి పో పోపునైతే రెడీ చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత దీంట్లో చిటికెడు ఇంగువ వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నామంటే పోపు రెడీ అయిపోతుందండి. బాగా వేయించుకున్న తర్వాత మనం రుబ్బి పక్కన పెట్టుకున్న పచ్చడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు అయితే కొత్తిమీర పచ్చడిలో కలిపేస్తున్నాను. ఇది బాగా కలుపుకు వేసుకుని బాగా కలుపుకున్నామంటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ తాలింపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా కలిసేలాగా తాలింపు అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి కొత్తిమీర పచ్చడి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నామంటే ఆహా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.